గుప్పెడంత మనసు సీరియల్లో రిషి వసువే కాకుండా మహేంద్ర గారు, జగతి ఇలా ప్రతి క్యారెక్టర్ కూడా చాలా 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 ఇంపార్టెంట్. అదేవిధంగా ఇందులోనే రిషి సార్కి ఫ్రెండ్గా చేసిన మన కిరణ్ కాంత్ గారి క్యారెక్టర్ కూడా చాలా చాలా బాగుంటుంది గుప్పెడంత మనసు సీరియల్లో. ఒక టైంలో కొన్ని ఎపిసోడ్స్ పాటు కూడా వీళ్ళ నలుగురితో పాటు తను కూడా యాడ్ అయ్యి మొత్తం ఆ సీన్స్ అన్నిటికీ కూడా చాలా బలాన్ని చేకూర్చారనడంలో ఎలాంటి సందేహము లేదు. సో ఈరోజు కిరణ్ కాంత్ గారి birthday. So happy birthday to Kiran Kanth అంటూ అనేక మంది పోస్టులు పెట్టడం జరిగింది. అయితే ఇంకా రిషి వసు కూడా ఆయన బర్త్డే సందర్భంగా పోస్టులు ఖచ్చితంగా ఈవినింగ్లో పెడతారు. ఖచ్చితంగా పెట్టగానే వాళ్ళకి సంబంధించిన వీడియోస్ని కూడా మనం చేసుకుందాం. సో ఈరోజు కిరణ్ కాంత్ గారి బర్త్డే కాబట్టి happy birthday to Kiran Kanth గారు. గుప్పెడంత మనసు సీరియల్లో ఒక భాగమై కొన్ని ఎపిసోడ్స్ పాటు ఆ సీరియల్ ఎంతో బాగా నడిపించిన కిరణ్ కాంత్ గారు అంటే చాలా అభిమానం ఉంది. అంతేకాకుండా బ్రహ్మముడిలో కూడా ప్రస్తుతం ఆయన క్యారెక్టర్కి బ్రహ్మరథం పట్టారు ప్రేక్షకులంతా. So happy birthday to Kiran Kanth గారు. మీరందరూ కూడా కామెంట్స్ రూపంలో ఆయనకి బర్త్డే విషెస్ చెప్పండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.